జయ శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. చక్షుషే జగతాం కర్మసాక్షిణే తేజసాన్నిదే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వ జగమ్ములకు చక్షు వంటి వాడును, సర్వకర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడు అగు మార్తాండునికి అనగా సూర్య భగవానికి నమస్కారం చేస్తూ జూలై నెల తులారాశి వారి యొక్క మాస ఫలితాలు అంటే మాసంలో గోచార ఫలితాలు చెప్తూ ఉన్నాను. ముందుగా రవి ఫలితాలు. తులారాశి వారికి రవి పదిహేడు వరకు భాగ్యస్థానంలోను, అటుపరి అంటే దాని తర్వాత పద్దెనిమిది నుంచి ముప్పై వరకు శుభస్థానమైన దశమంలో సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలో రవి సంచారం వల్ల జాతకుడు అశుభ ఫలితాలను పొందుతాడు. తండ్రితో కానీ పితృ సమానులతో కానీ తగాదాలు ఏర్పడతాయి. భాగ్యహాని కలుగుతుంది. అంటే ఏది కలిసి రాకపోవడం, దూర ప్రయాణాలు చేయడం, ప్రయాణాల్లో ఇబ్బందులు కలగడము, శుభకార్యాలు ఆగిపోవడం, అగౌరవం, చేసే పనిలో సంతృప్తి అనేది లేకపోవడం వంటి జరగవచ్చు. ఇక పదవ స్థానంలోకి వచ్చిన తర్వాత రాచకార్యాలంటే ప్రభుత్వంతో ముడిపడిన పనులు అన్నీ కూడా జరుగుతాయి. పుణ్యకార్యాలు చేస్తారు. ఉద్యోగంలో ఉన్నతిని సాధిస్తారు. సుఖవంతమైన జీవనాన్ని గడుపుతారు. వృత్తి వ్యాపారాల్లో మెరుగైన ఫలితాలు కలుగుతాయి. మాతృమూర్తి దీవెనలు లభిస్తాయి. తల్లి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. తులారాశి వారికి కుజుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. పదకొండవ స్థానంలో గోచార సంచ గోచారిత్యా సంచరించే ఏ గ్రహమైనా కూడా శుభ ఫలితాలను కలగజేస్తుంది. ఇతరులపై తమ ఆధిపత్యాన్ని వహిస్తారు. ఉద్యోగంలో ఉన్నతిని పొందుతారు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. Real estate business real estate బిజినెస్లో పనిచేసే వారికి, గృహ నిర్మాణ పనులు చేసేవారికి కుజుడు లాభస్థానంలో సంచరించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. అనేక విధాలుగా ఆదాయం సమకూరుతుంది. సోదరుల ద్వారా ప్రయోజనాన్ని పొందుతారు. కొన్ని సాహసవంతమైన నిర్ణయాలు తీసుకుంటారు. లక్ష్యాలను నెరవేర్చుకుంటారు. తర్వాత బుధుడి యొక్క ఫలితాలు. తులారాశి వారికి బుధుడు పదవ రాశిలో సంచరిస్తున్నాడు. పదవ స్థానంలో బుధుడి సంచారం వల్ల జాతకుడు శుభ ఫలితాలని పొందుతాడు. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ప్రభుత్వ గౌరవాన్ని పొందుతారు. ఉద్యోగంలో పై అధికారుల అనుగ్రహానికి పాత్రులవుతారు.
వాహన సౌఖ్యం అనేది లభిస్తుంది. సుఖవంతమైన జీవనాన్ని గడుపుతారు. బుద్ధి బలం అనేది పెరుగుతుంది. వివిధ మార్గాల ద్వారా ఆదాయం కూడా లభిస్తుంది. స్త్రీలకు సంబంధించిన బ్యాంగిల్ స్టోర్స్, ఆర్నమెంట్స్, వస్త్రాల వ్యాపారాలకు వస్త్రాల వ్యాపారులకు ఈ సమయం చాలా మంచిది అని చెప్పవచ్చు. మంచి ఆలోచనలు కూడా చేస్తారు. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. తులారాశి వారి గురుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. తొమ్మిదవ ఇంట సంచరించే గురుడు అత్యంత శుభఫలదాత. సంతానం ద్వారా ఆనందాన్ని పొందుతారు. వాక్పటిమ అనేది పెరుగుతుంది. ధన సంపాదన అనేది పెరుగుతుంది. బుద్ధిబలం అనేది పెరుగుతుంది. సరైన సమయానికి సరైన నిర్ణయాలు తీసుకుంటారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుంది. శరీర బలం అనేది పెరుగుతుంది. పూర్వపుణ్యాన్ని పెంచుకుంటారు. పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తారు. విదేశీ ప్రయాణాలు చేస్తారు. దూర ప్రయాణం ద్వారా పలు విధాలైన ఆదాయాలు పొందుతారు. ర రచనా పాఠవాల ద్వారా కీర్తిని, గౌరవాదులను, సన్మానాధికారాలను పొందుతారు. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. తులారాశి వారి శుక్రుడు అష్టమ భావంలో సంచరిస్తున్నాడు. ఎనిమిదవ ఇంట శుక్రుడి సంచారం శుభఫలం. వ్యాపారంలో అనుకున్న లాభాలు పొందుతారు. ఆభరణాలను, నగలను బంధువుల ద్వారా, స్త్రీల ద్వారా అనుకోకుండా పొందుతారు. వాహన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సోదరీమణుల మరణం ద్వారా కొంత ఆస్తి అనేది కలిగి వస్తుంది. రుచికరమైన ఆక ఆహారాన్ని ఆహారం అనేది కూడా లభిస్తుంది. ఎల్ఐసి పాలసీల ద్వారా రావాల్సిన పైకం చేతికి అందుతుంది. కొందరికి ఆకస్మిక ధనలాభం అంటే లాటరీలు, గుర్ర పందాల ద్వారా ధనం అనేది లభిస్తుంది. తర్వాత శని యొక్క ఫలితాలు. తులారాశి వారికి శని ఆరవ భావంలో సంచరిస్తున్నాడు. షష్టమ భావగతుడైన శని శుభ ఫలితాన్ని కలిగజేస్తాడు. అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. విఘ్నాలు అనేవి తొలగిపోతాయి. రోగాల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. చిత్తభ్రమలు అనేవి తొలగిపోతాయి. పనులన్నీ కూడా వేగంగా సాగుతాయి. ఆపదల నుంచి గట్టెక్కుతారు. డిప్రెషన్ నుండి అంటే చెడు ఆచ ఆలోచనల నుంచి బయటపడతారు. సేవకులతో సర్వ సౌఖ్యాలు పొందుతారు. తర్వాత రాహు యొక్క ఫలితాలు. తులారాశి వారికి రాహు పంచమంలో సంచరిస్తున్నాడు.
పంచమం ఆలోచన స్థానం. పంచమంలో పాపగ్రహమైన రాహు సంచారం వల్ల చెడు ఆలోచనలు ఎక్కువగా కలుగుతాయి. సరైన జ్ఞానం అనేది ఉండదు. విద్యాభ్యాసంలో విద్యాభ్యాసం అనేది సరిగా జరగదు. చదువు పట్ల శ్రద్ధ కొంత తగ్గుతుంది అని చెప్పవచ్చు. మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. మనసు స్థిరంగా ఉండదు. చేసే పనుల్లో సంతృప్తి అనేది ఉండకపోవచ్చు. ఇంకా ఇంకా ఏదో కావాలి, ఏదో తగ్గిపోయింది అనే ఆలోచనలతో ఉంటారు. ధనార్జన పెంచుకోవడానికి సరైన ఆలోచనలు కూడా రావు. ఇక కేతువు యొక్క ఫలితాలు. తులారాశి వారికి కేతువు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. పదకొండవ ఇంట కేతు సంచారం కొంత శుభాన్ని కలుగజేస్తాడు. పుణ్యనదీ స్థాన ఫలితం అనేది లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వేదాంత విచారణ జరుగుతుంది. జ్ఞాన సముపార్జన అనేది చేస్తారు. శత్రు బాధలు అనేవి తొలగిపోతాయి. వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. చిత్తభ్రమలు అనేవి తొలగిపోతాయి. పూర్వీకుల ఆస్తి అనేది కలిసి వస్తుంది. వివిధ రకాల బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. భక్తి భావన అనేది పెరుగుతుంది. పుణ్యక్షేత్రాల సందర్శన అనేది చేస్తారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిది రాసుల వారి యొక్క పరిహారాల గురించి చెప్తున్నాను, అంటే రెమెడీస్ గురించి చెప్తున్నాను. ముఖ్యంగా సూర్యుడు జయానికి అభివృద్ధికి కారకుడు. అంటే సక్సెస్ కావాలి, డెవలప్మెంట్ కావాలి. అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. మాకు జయం కావాలి, అనుకున్న పనులు కావాలి, చేసే పనులు వృత్తులలో కూడా అభివృద్ధి అనేది సాధించాలి అంటే రవికి సంబంధించిన పరిహార మార్గాలు చేసుకోవాలి. అవేంటంటే ఆదిత్య హృదయ పారాయణము, లేకపోతే రుద్రాభిషేకము, సూర్య దేవాలయ దర్శనము చేసుకోవాలి. అంటే మేము మా మేము చదువుకోలేమండి, ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే రాగి వస్తువులు కానీ, లవంగం కానీ, దాల్చిన చెక్క కానీ, కేసరి, అల్లము, యాలకులు, మిరియాలు, గోధుమలు. అంటే గోధుమలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే రవి భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల మీ పనుల్లో జయం కలుగుతుంది, డెవలప్మెంట్ కూడా ఉంటుంది. తర్వాత గ్రహం చంద్రుడు. చంద్రుడు యొక్క ముఖ్య కారకత్వం ఏంటంటే మోసం, అంటే మోసపోవడం, నష్టం, మార్పులు, ప్రయాణము, మనసు ప్రశాంతంగా ఉండడం. అంటే చంద్రమా మనసో జాత అంటారు కదా, అంటే మనసుకు కారకుడు చంద్రుడు. అంటే మానసిక ప్రశాంతత ఉండడానికి, ప్రయాణ ప్రయాణాలు చేసినా కూడా సుఖవంతమైన ప్రయాణాలు ప్రయాణాలు కావడానికి, ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి, చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసేవారికంటే వ్యవసాయ రంగము, పాలు, దాని ఉత్పత్తులు, ఆహార పదార్థాలు, రసాయన వస్తువులు, నూనె వ్యాపారము, కిరాణా కొట్టు, బేకరీ, పశుగ్రాసము, ప్రయాణము, సముద్ర ఉత్పాదిత వస్తువులు, జ్యోతిష్కులు, కంపౌండర్లు, నావికులు, చాకలి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు. అంటే వారి వారి వృత్తులలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఏం చేయాలంటే పార్వతీదేవి యొక్క ఉపాసన కానీ, లలితాదేవి ఉపాసన కానీ, సౌందర్య లహరి అనే మంత్రాన్ని కానీ, శ్రీ లలితా అర్చన కానీ చేసుకున్న, తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించిన చాలా మంచిది. ఇక ఉపకరణాలు ఏంటంటే ఉప్పును కానీ, ఉప్పు, బియ్యము, పాలు, పెరుగు, పెరుగు అన్నం, దద్దోజనం, వెండి కానీ, ఈ పా బియ్యం అనేది దానం చేయవచ్చు లేదా హోమంలో కూడా వాడవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే చంద్రుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. దాని తర్వాత కుజుడు. కుజుడు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కోపము, కలహాలు, అహంకారము ఉంటుంది. అంటే స్త్రీలకు వివా వివాహ కారకుడు ఎవరంటే కుజుడు. పురుషులకైతే శుక్రుని చూస్తారు, స్త్రీలకైతే కుజుడిని చూస్తారు. అయితే ఈ కోపం తగ్గడానికి, గొడవ పెట్టుకునే ఆ నేచర్ అనేది, ఆ స్వభావం అనేది పోవడానికి, అహంకారం లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కుజుడికి సంబంధించిన పరిహార మార్గం ఏంటంటే అంగారకుని గుడికి వెళ్ళడం, కుమారస్వామి గుడికి వెళ్ళడం, అంటే సుబ్రహ్మణ్య స్వామి స్కంద పురాణం చదువుకోవడము, వెల్లుల్లిపాయ అనేవి దానం చేయడము, ఉల్లిపాయ, ఎర్ర మిరపకాయలు, రాగి లోహము, ఎర్రపప్పు, అంటే వాటికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి, అది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. రాగి లోహము, ఎర్రపప్పు, ఎర్రపప్పును హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. దాని తర్వాత అంటే ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే కుజుడి యొక్క అనుగ్రహం వల్ల కోపం అనేది తగ్గుతుంది, కలహాల జోలికి వెళ్ళరు, స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. దాని తర్వాత బుధుడి యొక్క ఫలితాలు. ముఖ్యంగా బుధుడు ముఖ్య కారకుడు ఏంటంటే విద్యకు, స్నేహానికి, వ్యాపారానికి కారకుడు బుధుడు. అయితే మంచి విద్య లభించాలి, మంచి స్నేహితులు లభించాలి, వ్యాపారాలు అనుకూలంగా సాగాలి అంటే బుధుడికి సంబంధించిన ఏ పరిహారాలు చేసుకోవాలంటే శ్రీకృష్ణుని దేవాలయాన్ని సందర్శించడం, శ్రీమన్నారాయణుని దేవాలయానికి వెళ్ళడం, నారాయణ మంత్రాన్ని చదువుకోవడం అంటే విష్ణు సహస్రనామ పారాయణము, తర్వాత పెసలు దానం చేయడం, పంచలోహాలు దానం చేయడం. ఇక పెసలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా వేయవచ్చు. ఇలా చేసినట్టయితే మంచి ఉన్నతమైన విద్య లభిస్తుంది, మంచి స్నేహితులు లభిస్తారు, వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురుడు యొక్క ముఖ్య కారకుడు ఏమంటే జీవకారకుడు. పురుషులకి జీవకారకుడు అంటే మంచి భాగ్యము, జీవితం ఏ ఇబ్బందులు లేకుండా జరగాలి అని అంటే, ఏ కష్టాలు లేకుండా జీవితాంతం మంచిగా సుఖాలు ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. ఏదైనా దేవాలయం అంటే దక్షిణామూర్తి కానీ ఆలయానికి వెళ్ళండి, గురు స్తోత్రాన్ని చదువుకోండి. మీ గురుదేవుల మీకు మీకు ఇష్టమైన గురువులు కానీ, మీ విద్య నేర్పించిన గురువులకు కానీ మీకు తోచినది దానం చేయండి. టెంకాయ దానం చేయండి, లేకపోతే వక్కలు, తేనె, నెయ్యి, బంగారము, శనగలు దానం చేయండి. ఈ శనగలు హోమంలో వాడవచ్చు లేదా ధనంగా కూడా ఇస్తే నిరంతరం కూడా ఈ ఈ పరిహారాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి. గురువుకు సంబంధించిన చేసినట్టయితే అనుకోకుండా సంఘటనలు ఏమీ జరగకుండా మీ జీవితం అనేది సాఫీగా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. దాని తర్వాత శుక్రుడు. శుక్రుడు ముఖ్యంగా భార్యకు, వివాహానికి, సంపదలకు, ధనానికి ఈ శుక్రుడు కారకుడు. మంచి భార్యాభర్తల మధ్య మంచి అనురాగం ఉండాలన్నా, వివాహ జీవితంలో వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉండాలన్నా, సంపదలు పెరగాలన్నా, దమ్ ధనం లభించాలి అన్నా కూడా ఏమేం ఏం చేసుకోవాలంటే లక్ష్మీ మందిరానికి వెళ్ళండి, అంటే అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. తర్వాత శ్రీరంగం దర్శించండి, శ్రీ శ్రీ స్తోత్రాన్ని చదువుకోండి. తర్వాత చక్కెర, అలచందలు, పసుపు, బంగారం అనేది దానం చేయండి. అలచందలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మంచి భార్య అనేది లభిస్తుంది. వివాహం తర్వాత కూడా చాలా బాగా ఉంటుంది. సంపదలు అనేవి పెరుగుతాయి. ధన సంపాదన కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత శని యొక్క ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కర్మకారకుడు. కర్మ అంటే మనం చేసే వృత్తులు, వ్యాపారాలు ఏదన్నా కావచ్చు. వ్యాపారం అన్నా చేయొచ్చు, సొంత వృత్తి అన్నా చేసుకోవచ్చు, భాగస్వామి వ్యాపారం ఏదన్నా చూసుకోవచ్చు. ఆ వృత్తులలో ఎలాంటి మార్పులు లేకుండా సాగాలి, వృత్తిలో అభివృద్ధి అనేది సాధించాలి అంటే ఏం చేసుకోవాలి? ఆంజనేయ స్వామి ఆలయాలకి వెళ్ళండి, శివాలయాలకి వెళ్ళండి. వీలున్నప్పుడల్లా రుద్రాభిషేకం చేసుకోండి. అంటే సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ విరివిగా ఎప్పుడు చేస్తూనే ఉండండి. ఒక్కసారి చేసి ఆగిపోవద్దు, ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఆవాలు, నువ్వులు దానం చేయండి. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్లయితే మీ వృత్తులు కానీ వ్యాపారాలు కానీ సాఫీగా సాగిపోతూ ఉంటాయి. లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో. తర్వాత రాహు. రాహు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే అధిక శ్రమ, అనారోగ్యం, విదేశీయానం. అంటే అధిక శ్రమ అనేది ఉండకుండా ఉండాలి, రోగాలు రాకూడదు. అంటే రాహువు ఏం చేస్తాడంటే రోగాలు ఇంకా పెంచుతాడు. రోగాలు లేకుండా ఉండడానికి విదేశీయానం చేయాలి, విదేశాల్లో వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, అక్కడే స్థిరపడాలి అన్న వాళ్ళు ఏం చేసుకోవాలంటే విరివిగా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి. నవగ్రహ ఆలయాలు సముదాయం, నవగ్రహాలకు ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండండి. దుర్గా సప్తశతి అనేది అనేది ఒక శ్లోకం ఉంది ఒకటి, అది పారాయణం చేస్తూ ఉండాలి. ఆవాలు దానం చేయాలి, అలాగే మినుములు కూడా దానం చేయాలి. ఈ మినుములను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్టయితే ఫారెన్కి వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళాలి అన్న వారి కోరిక నెరవేరుతుంది. అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి. కష్టం లేకుండానే, అతిగా కష్టపడకుండా కానీ మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. తర్వాత కేతువు. కేతువు యొక్క ముఖ్య కారకం ఏంటంటే కేతు ఏం చేస్తున్నాడు? అడ్డంకులు, కార్య విముక్తి, బంధనము, ఎడబాటును కలుగజేస్తూ ఉంటాడు.
ఇలా ఏం లేకుండా, అడ్డంకులు లేకుండా ఉండాలి, కార్యవిముక్తి, బంధనం లేకుండా ఉండాలి, ఎడబాటు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళండి. నవగ్రహ నవగ్రహాలకు ఎప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. కాళహస్తి, శ్రీకాళహస్తి, చిత్తూరు దగ్గర శ్రీ శ్రీకాళహస్తి ఉంది కదా, అది సందర్శించండి. తర్వాత సింధూరం అనేది ఆంజనేయ స్వామి గుడిలో దానం చేయండి. అలాగే ఉలవలు దానం చేయండి. ఉలవలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్టయితే మీ చేసే పనిలో అడ్డంకులు తొలగిపోతాయి, కార్య విముక్తి అనేది లభిస్తుంది. బంధనాలు, ఎడబాట్లు అనేవన్నీ కూడా తొలగిపోయి కేతువు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ.